Hi guys, welcome to my channel Deekshita Tejaswi YouTube channel. Palavelli తయారు చేసే విధానం చూసేద్దాం. చక్కగా దానికి పసుపు పూసి బొట్లు పెట్టి, పీటగానికి అదే విధంగా పసుపు పూసి బొట్లు పెట్టి, నేల మీద కూడా పసుపు పూసి బొట్లు పెట్టేసి, మా అమ్మాయి పెద్దమ్మాయి దీక్షిత హెల్ప్ చేస్తుంది. తను కూడా అన్నిటిలో పాల్గొనిద్దండి చక్కగా. ఇంక ఇక్కడేమో ముగ్గు పెడుతున్నాను. ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ. ఈ పండగ ఎంతమంది చేసుకున్నారండి? డీజే డప్పులకి సంకలో ఉండే పిల్లలు కూడా ఊపుతారండి. పాలవెల్లికి బొట్లు పెడుతున్నాను. నెక్స్ట్ పీటకానికి కూడా ఎట్లా చేస్తున్నానా ఏందా అని చూస్తుంది, చూసి నేర్చుకుంటుంది. అడ్జస్ట్ అటు ఇటు చూసుకుంటూ పీఠకం స్టడీలో పీటక పాలవెల్లికి సపోర్ట్ అవి పెరుగు బకెట్లో పెడుతున్నామండి. మీకు కూడా నచ్చిద్ది అనుకుంటున్నాం వీడియో. మాట్లాడుకుంటూ చేసుకుంటూ అడ్జస్ట్ చేస్తున్నాం. అక్కడ మా వారు చెప్తున్నారు అటు ఇటు జరపమని. ఇప్పుడు కాయలు, నెక్స్ట్ ఇదిగో తోరణాలతో అన్ని కాయల పళ్ళతో వచ్చేసింది మీ ముందలకి. జై బోలో గణేష్ మహారాజ్కి. మా పాపలు ఎట్లా ఉన్నారో చెప్పండి ఇద్దరు. జై బోలో గణేష్ మహారాజ్కి. నాకు ఇచ్చేస్తున్నారండి. ఇచ్చేసిన తర్వాత పీఠకం మీద పెట్టాలి. ఇంకా ఏందో చెప్తుందండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు డోలియా. ఆ చేతిలో పెట్టిన లడ్డు అంట వీళ్ళిద్దరూ దీక్షిత తేజస్వి వేలం పాటేస్తారంటండి. అది కూడా చూసేద్దరు. నెక్స్ట్ డే ఆ వీడియో కూడా వచ్చింది, చూసేయండి.
హెల్ప్ అడిగితే సరే సరే హెల్ప్ చేస్తానని చెప్పి వెళ్తాడు.
ఫైనల్ టచింగ్ అండి ఇది.
వేరే దేశంలో వెళ్తాడు.
అంటే మధ్యలో వీడియో మేము తీయలేకపోయామండి. ఎట్లా ఉందో చెప్పేసేయండి కామెంట్ రూపంలో. మీరు ఎట్లా చేశారో చెప్పండి. బాయ్, ఉంటాను, నమస్తే.